అతనొక వస్త్ర వ్యాపారస్తుడు. విశ్వ హిందూ పరిషత్లో 30 ఏళ్లు పనిచేశారు. మంచి సేవకునిగా పేరు ప్రఖ్యాతులు తెచ్చుకున్నారు. తన చిరకాల కలను సాకారం చేసుకుని అర్బన్ ఎమ్మెల్యే గెలుపొందిన ధన్పాల్ సూర్యనారాయణపై K6 special focus. Nizamabad నగరానికి చెందిన ప్రముఖ వస్త్ర వ్యాపారస్తుడు, కిషన్ క్లాత్ వ్యవస్థాపకుడు ధన్పాల్ విఠల్ గుప్తా, ధన్పాల్ లక్ష్మీబాయిల ముద్దుల సంతానం ధన్పాల్ సూర్యనారాయణ. ఆకులకొండూరు నివాసుడు అయిన విఠల్ గుప్తా వ్యాపార నిమిత్తం నిజామాబాద్ నగరంలోని మిర్చి కంపౌండ్లో స్థిరపడ్డారు. ధన్పాల్ సూర్యనారాయణ బాల్యమంతా నిజామాబాద్లోనే గడిచింది. పట్టణంలోని ఆర్యవైశ్య సంఘంలో గల హైస్కూల్లో విద్యను అభ్యసించారు. కిల్లా ప్రభుత్వ జూనియర్ కళాశాలలో ఇంటర్ చదివారు. బోధన్ మధుమాలాంచర్ డిగ్రీ కళాశాలలో బీకాం కోర్సులో పట్టా పొందారు. చిన్ననాటి నుండి టేబుల్ టెన్నిస్ క్రీడాకారుడు. ఆర్యవైశ్యుల యువతరానికి అందరికీ క్రీడల పట్ల ప్రోత్సహించేవారు. డిగ్రీ పూర్తి చేయగానే వస్త్ర వ్యాపారంలో అడుగుపెట్టారు. పెళ్లి వేడుకలకు హైదరాబాద్కు వెళ్లి షాపింగ్ చేసే ఇక్కడి ప్రజలకు అన్ని రకాల వస్త్రాలు ఇక్కడే లభించే విధంగా తనదైన శైలిలో వస్త్ర వ్యాపారంలో అనేక మార్పులు తీసుకొచ్చి నూతన కిషాన్ ఫ్యాషన్ మాల్, ఆకృతి ఫ్యాషన్ మాల్లో షోరూంలను ఏర్పాటు చేసి రాష్ట్ర వ్యాప్తంగా నిర్మల్, ఆదిలాబాద్, కామారెడ్డి, హైదరాబాద్ జిల్లాలతో పాటు పక్కనున్న మహారాష్ట్రలోని నాందేడ్ జిల్లాకు సైతం తన వస్త్ర వ్యాపారాలు విస్తరించారు. ప్రత్యక్షంగా వేలాది సంఖ్యలో నిరుద్యోగులకు ఉపాధినిస్తూ పరోక్షంగా అనేక కుటుంబాలకు ధన్పాల్ సూర్యనారాయణ అండగా నిలుస్తున్నారు. 1984లో విశ్వ హిందూ పరిషత్లో సాధారణ సభ్యునిగా చేరి జిల్లా అధ్యక్షునిగా సేవలు అందించారు. తన సొంత డబ్బులతో 40 లక్షల వ్యయంతో 3500 అడుగుల విస్తీర్ణంలో విశ్వ హిందూ పరిషత్ సొంత భవనంను నిర్మించారు. నిరంతరం ప్రజాసేవకు అంకితమయ్యారు. సమాజ అభివృద్ధి కోసం తన వంతు కృషి చేస్తున్నారు. నిరుపేదలకు పెళ్లి కానుకలు, పుస్తెలు, మెట్టెలు, బట్టలు, అన్నదానం, ఆర్థిక సహాయం, వికలాంగులకు బట్టలు, పుస్తకాలు, ఫీజులు చెల్లించి అండగా నిలుస్తున్నారు. సరస్వతి శిశు మందిర్ ఉపాధ్యాయులకు ప్రతి నెల జీతాలు పంపిస్తూ ఆదర్శంగా నిలుస్తున్నారు. స్వర్గధామ రథాలు పలు శ్మశాన వాటికల్లో అభివృద్ధి కోసం స్వంత నిధులు కేటాయించారు. కోవిడ్ సమయంలో ఆపదలో ఉన్న కుటుంబాలకు అనేక రకాల సహాయం అందించిన సూరన్న అందరి మనసును గెలుచుకున్నారు. ప్రధానమంత్రి, ముఖ్యమంత్రుల సహాయ నిధులకు సైతం లక్షల రూపాయలు జిల్లా కలెక్టర్ల ద్వారా ఆర్థిక సహాయంను అందజేశారు. జిల్లాలోని అనేక దేవాలయాల అభివృద్ధికి కోట్లాది రూపాయలు విరాళంగా ఇచ్చి ప్రతి ఏటా అయ్యప్ప స్వాములకు అండగా నిలుస్తూ శబరిమలలో సైతం అన్నదానంతో పాటు వారికి కావలసిన శబరిమల యాత్ర ఏర్పాట్లు సదుపాయాలు కల్పిస్తున్నారు.
దసరా, వినాయక చవితి ఉత్సవాలలో మండపాలకు లక్షలాది రూపాయలు, పట్టు వస్త్రాలు లాంటి సేవా కార్యక్రమాలన్నీ వారి తల్లిదండ్రులు ధన్పాల్ లక్ష్మీబాయి విఠల్ గుప్తా వారి పేరిట ఏర్పాటు చేసిన ట్రస్టు ఆధ్వర్యంలో సూర్యనారాయణ అనేక సేవా కార్యక్రమాలు చేస్తున్నారు. ధన్పాల్ సూరన్న గురించి ఇలా చెప్పుకుంటూ పోతే చేతాడంతా జాబితా ఉంటుంది. 2014 అనూహ్యంగా నిజామాబాద్ అర్బన్ నుండి బీజేపీ ఎమ్మెల్యే అభ్యర్థిగా టికెట్ పొందిన ధన్పాల్ సూర్యనారాయణకు 28,301 ఓట్లు వచ్చాయి. మూడవ స్థానానికి పరిమితమయ్యారు. జయాపజయాలకు సామాన్యంగానే భావించి ఏమాత్రం అధైర్యపడకుండా తనను నమ్ముకున్న క్యాడర్ను సైతం ప్రోత్సహిస్తూ నిరంతరం ప్రజల పక్షాన నిలబడి వారి అవసరాలను, ప్రజా వ్యతిరేక విధానాలను నిలదీస్తూ వచ్చారు. ఈ నేపథ్యంలోనే అధికార పార్టీ నుండి ఎన్నో రకాల అవకాశాలు వచ్చినా సూర్యనారాయణ మాత్రం వాటిని వద్దనుకుని తాను నమ్మిన బీజేపీ పార్టీ సిద్ధాంతాలకు కట్టుబడి ప్రజల మధ్యనే ఉండిపోయారు. 2018లో మళ్లీ అసెంబ్లీ ఎన్నికలు వచ్చాయి. మళ్లీ ధన్పాల్కు టికెట్ వస్తుంది అని అందించిన చివరి వరకు రాలేదు. ప్రజలు, అభిమానులు, కార్యకర్తలు ఎంతో ఒత్తిడి చేస్తే చివరి క్షణంలో నామినేషన్ వేశారు. చివరి క్షణం వరకు బీఫామ్ రాకపోవడంతో స్వాతంత్ర అభ్యర్థిగా బరిలో ఉండాలనే క్యాడర్ నుండి వచ్చిన ఒత్తిడి ధన్పాల్ని గెలిచే అవకాశం ఎక్కువగా ఉందని ఇంటెలిజెన్స్ వర్గాల రిపోర్టులు తెలుసుకున్న బీజేపీ పార్టీ హైకమాండ్కు చెందిన ప్రస్తుత బీజేపీ జాతీయ అధ్యక్షులు జేపీ నడ్డా, రాష్ట్ర నాయకులు కిషన్ రెడ్డి, ప్రస్తుత హిమాచల్ ప్రదేశ్ గవర్నర్ బండారు దత్తాత్రేయులతో పాటు కొంతమంది కేంద్ర మంత్రులు స్వయంగా నిజామాబాద్లోని ధన్పాల్ సూర్యనారాయణ ఇంటికి వచ్చి క్యాడర్ను తనను ఒప్పించి ఎన్నికల్లో పోటీ నుండి విరమింపజేశారు. నాయకుల మాట జవదాటకుండా పార్టీకి కట్టుబడి ఉంటూ బీజేపీ అగ్రనాయకులు పర్యటనల విజయవంతం కోసం తన వంతు కృషి చేస్తూ వచ్చారు. ప్రజల నాడి తెలుసుకొని విభిన్న కోణాల్లో సర్వేలు, ప్రజా అభిప్రాయాలు తీసుకుంటూ బీజేపీకే ఓటు లక్ష్యంగా తనదైన శైలిలో పనిచేసి తాజాగా ఇప్పుడు 2023లో జరిగిన ఎన్నికల్లో బీజేపీ అభ్యర్థిగా ధన్పాల్ సూర్యనారాయణ పోటీ చేసి మొత్తం 75,240 ఓట్లు రావడంతో 15,387 ఓట్ల అఖండ మెజార్టీతో కాంగ్రెస్ అభ్యర్థి షబ్బీర్ అలీపై గెలుపొందారు. సిట్టింగ్ ఎమ్మెల్యే బిగాల గణేష్ గుప్తా 44,829 ఓట్లు రావడంతో మూడవ స్థానానికి పరిమితమయ్యారు. ఏది ఏమైనా తన చిరకాల వాంఛను ప్రజలు నెరవేర్చడంతో తాను ఎమ్మెల్యేగా గెలవడం ప్రజల గెలుపు అని ఎప్పుడూ ప్రజల వెంటే ఉంటూ ప్రజా సమస్యలు పరిష్కరిస్తూ నగరంలో అన్ని విధాల అభివృద్ధి చేసేందుకు తన వంతు కృషి చేస్తానని అర్బన్ ఎమ్మెల్యే ధన్పాల్ సూర్యనారాయణ గుప్తా K6తో తెలిపారు.
भारत माता की, ముఖ్యంగా నా కార్యకర్తలకు దినము రాత్రి పనిచేసిన నా గెలుపుకు వారే క్యాండిడేట్గా, వాళ్ళే ఒక క్యాండిడేట్గా అనుకొని పనిచేసిన ప్రతి ఒక్క కార్యకర్తకు నేను ధన్యవాదాలు చెప్పుకుంటా ఉన్నా. ఏదైతే నన్ను గెలిపించిన తర్వాత రాబోయే 5 సంవత్సరాల కాలంలో ప్రజలకు ఏదైతే నేను కమిట్మెంట్ ఇచ్చినో తప్పకుండా ఆ కమిట్మెంట్స్ పూర్తి చేయడానికి ప్రజలకు నేను సేవ చేస్తా.